తెలంగాణ అసెంబ్లీలో స్పీకర్కి బీఆర్ఎస్ఎంఎల్ఎ హరీష్ రావుకి మధ్య వాగ్వాదం జరిగింది తమకు అవకాశం ఇవ్వాలని బిఆర్ఎస్ఎంఎల్ఎ హరీష్ రావు కోరితే సభని ఎలా నడపాలో చేరికి నేర్పించాల్సిన అవసరం లేదు అంటూ స్పీకర్ బదులిచ్చారు దీనిపై నిరసన తెలిపారు హరీష్ రావు వారికి మైకిచ్చే సాంప్రదాయం ఉంది కానీ మీరు సాంప్రదాయాలకు విలోదక హరీష్ రావు గారు ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది మీరు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు మీకు అవకాశం ఇచ్చినా మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి నాకు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు సార్ ఇప్పుడు ఈ శాసనసభలో ఏ సభ్యుడికైనా మాట్లాడే హక్కు ఉంది మీరు సార్ సీనియర్ శాసనసభ్యులు నాకు నేర్పించవలసిన అవసరం లేదు చేరుకు నేర్పించవలసిన అవసరం లేదు మీరు మాట్లాడండి మీరు మాట్లాడండి సార్ దర్ ఇస్ ఏ ప్రొసీజర్ ఇన్ దిస్ హౌస్ దర్ ఆర్ సమ్ రూల్స్ ఇన్ దిస్ హౌస్ ఎప్పుడు అందరి సభ్యులకు మాట్లాడే హక్కున్నా ఏదైనా ఒక అంశం మీద ప్రధాన ప్రతిపక్షం నుంచి ఎవరు మాట్లాడతారని అడిగి అడిగి ఆ ప్రధాన ప్రతిపక్షం నుంచి పేరు తీసుకొని మాట్లాడించే సాంప్రదాయం ఈ సభలో ఉంది ఈ సభ సాంప్రదాయాన్ని తుంగలో దొక్కినందుకు ముందు నా నిరసన తెలియజేస్తూ నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ సభ కౌరవుల సభ లాగా నడుస్తుంది అధ్యక్ష బట్ అంతిమంగా పాండవులే గెలుస్తారు న్యాయమే గెలుస్తది ధర్మమే నిలబెట్టది మీ ఏదో ఏదో మంద బలం అధికారం ఉన్నానో అహంకారంతో చేస్తున్నారు ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు తప్పకుండా మీకు తగిన గుణపాఠం చెప్పే రోజు ఉంటది జాగ్రత్త